తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు ఈశ్వదా విరామ ఇనురవేమ అని ఆ వేమన కవి ఎప్పుడో తాత ముత్తాతల కాలంలోనే చెడేల్ చెడేల్మని కొట్టినట్టే చెప్పాడు. కానీ ఏడు చేస్తాం, లోకం మీద మనుషులే అంత. ఇప్పుడు విషయం ఏంటంటే ఆ కిలికజ్జాల తల్లి, అదే వైసీపీలో ఉన్న బంబోల జంబ డైమండ్ రాని తెగ ఫీలింగ్ అయిపోతున్నదట. అనని మాటల్ని అన్నట్టుగా ఊహించేసుకుని ఏడుపుకొట్టు డ్రామా చేస్తుందట. దాన్ని అట్టుకుని జగనన్న ముఠాలో ఉన్న దత్తు చెల్లెళ్ళంతా గొట్టాల ముందు అప్ప అప్ప అంటున్నారు ఇప్పుడు. అంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అన్నట్టు. ఇప్పుడు జబర్దస్త్ ఆంటీ గురించి ఏపీ ప్రజలకు తెలియని ఈ సేవ చెప్పండి. ఆవిడ గారి నోటికి దండం పెట్టాలి, ఆవిడ గోరి చేష్టలకు మొక్కాలి అంటుంటారు చాలా మంది. అప్పట్లో నిండు అసెంబ్లీలో ప్రస్తుత హోంమంత్రి వంగలపూడి అనితను నోటికొచ్చినట్టుగా ఎన్నెన్ని మాటలు మాట్లాడిందో రాష్ట్ర ప్రజలంతా చూశారు. దారుణమైన క్యామెంట్లు చేసింది. ఆ క్యామెంట్లను వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేసి పరువు తీశారు. వాళ్ళు వీళ్ళు రోజాని అంటాం కాదు, రోజానే ఆడా మగానే తేడా లేకుండా కూటమి పార్టీలో ఉన్న లీడర్ల మీద బూతుల వర్షం కురిపించింది. రోజా గొట్టాల ముందు కనిపిస్తే చాలు టీవీ ఛానళ్లు మార్చేసిన రోజులు కూడా ఉన్నాయి. రోజా మాట్లాడిన బూతులు, ఆమె వ్యక్తి మాటలు ఏదో ఓ టైంలో ఏపీ ప్రజల చెవిన పడే ఉంటాయి. ఓ మహిళ అయ్యుండి అట్ట మాట్లాడుతుంది ఎట్రా బాబా అని జనాలు ముక్కున ఏలేసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అట్లాంటి రోజా ఇప్పుడు తన మీద ఎవరో ఏదో అన్నారని గోలగోల చేస్తోందంటే పడి పడి నవ్వుతున్నారు జనం. నిజానికి నగరిలో అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఇద్దరు వైసీపీ కౌన్సిలర్లను అరెస్టు చేశారు. వాళ్ళిద్దరూ డైమండ్ ఆంటీ అనుసరులే. అంతేకాదు, ఆంటీ సోదరుడే నగరిలో ఇసుక మాఫియాని వెనకుండి నడిపిస్తున్నాడట. అందుకే ఇసుక లారీల్ని సీజ్ చేసి కౌన్సిలర్లను అరెస్టు చేశారని తెలియగానే నగరిలో వాలిపోయింది గయ్యాలి రాని. ఆ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మీద కంపునోరు వేసుకొని పడిపోనది. నోటికొచ్చినట్టు బూతులు తిట్టింది. ఆ మాటలకు సీమలో ఉప్పు కారం తినేవాడు ఎవరికైనా రోసం వస్తుంది. అట్టాగే ఆ గాలి భానుప్రకాష్ కూడా తిట్టాడు. ఏమని, 2000కు సినిమాల్లో ఏసాలు వేసుకునే స్థాయి నుంచి 2000 కోట్లు ఎట్టా సంపాదించావో చెప్పాలని డిమాండింగ్ చేశాడు. కానీ దాన్ని అట్టుకుని 2000కు తాను అన్ని పనులు చేస్తానని అన్నారని చాలా ఘోరంగా అవమానించారని రోజా కేసెట్టింది. ఇదివరకు ఒకసారి ఇట్టగే ఓవర్ యాక్షన్ చేస్తే ఓ టీవీ ఛానల్ డిబేట్లోనే ఆ బండ్ల గణేష్ రోజాను ఘోరాతి ఘోరంగా తిట్టాడు. ముందు రోజా నోరు జారబట్టే బండ్ల గణేష్ రెచ్చిపోనాడు. ఎక్కడైనా సరే ముందు మన నోరు అదుపులో ఎట్టుకోవాలి. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందని ఊరకనే అనలేదు మన పెద్దోళ్ళు. కాజా అంటే మాట్లాడే మాటల్ని బట్టే ఎదుటోళ్ళు కూడా ఆమెకు కౌంటర్లు ఇస్తుంటారు. పైగా అప్పుడు బండ్ల గణేష్ మీడియా సాక్షిగా తిట్టిన ఆంటీ అసలు పట్టించుకోలేదు, చాలా లైట్ తీసుకున్నది. ఆనక ఇద్దరు ఎక్కడో కలిస్తే నవ్వుకుంటూ మాట్లాడుకున్నారు కూడా. కానీ ఇప్పుడు రాజకీయాల కోసం ఈ విషయాన్ని పెద్దది చేసి తన తప్పుల్ని, తన ఇసుక దోపిడీని కప్పిపుచ్చుకునేందుకు ఇట్లా డ్రామాలు చేస్తుంది. అయినా రోజా విషయంలో ఆవిడ గోరు తనను ఎవరైనా తిట్టారని కానీ అట్టా ఇట్టా మాట్లాడారని కానీ ఆరోపిస్తే జనం పగలబడి నవ్వుకుంటారు. ఎందుకంటే బూతులు తిట్టడంలో డైమండ్ రాణి రికార్డు చాలా గొప్పది.